జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమ్మా. భూమిని ఆకాశముని కలుగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందమ్మ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త 16వ అధ్యాయము 24 వచనం. బతుకున్న సేవకులందరూ చదవండి జాగ్రత్తగా. 16వ అధ్యాయం మొత్తం చదివితే కూడా మంచిదే. సువార్తికులు చదవండి, విశ్వాసులు చదవండి, క్రైస్తవులు చదవండి. మత్తయి సువార్త 16వ అధ్యాయం చివరి వరకు కూడా చదవండి. కానీ మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి 16వ అధ్యాయము 24 వచనం, యేసు శిష్యులకు చెప్పిన మాట, నన్ను వెంబడించ గోరివారు, నన్ను వెంబడించాలని కోరుకుంటున్నావా? వెంబడించాలని అనుకుంటే సిలువను వెత్తుకొని నన్ను వెంబడించు. యేసు ప్రభు చేసిన బోధ ఇది. దేవదూత బోధ కాదు, దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, సృష్టికర్తైన క్రీస్తు బోధ. యేసు ప్రభు అంటాడు, మత్తయి సువార్త 16:24 వచనం, శిష్యులతో యేసు ప్రభు అంటున్నాడు, మీరు నన్ను వెంబడించిన గోరిన యెడల సిలువను వెత్తుకొని నన్ను వెంబడించండి. సిలువ శ్రమలు, సిలువ కష్టములు, సిలువ దుఃఖము, సిలువ బాధలు, సిలువ రోదన. దేవునికి మహిమ కలుగును గాక. సిలువ అంటే సుఖభోగములు కాదు, సిలువ అంటే సుఖ సంతోషాలు కాదు, సిలువ అంటే వేదనకరమైనది, బాధాకరమైనది. యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాను. శిష్యులు నిజంగా సిలువను వెత్తుకొని వెంబడించారు. శ్రమలతో, బాధలతో వాళ్ళు కూడా, యేసు ప్రభు శిష్యులు కూడా హతసాక్షులైపోయారు. సుఖభోగాలు అనుభవించాల యేసు ప్రభు శిష్యులు? హతసాక్షులపై శ్రమపడి సిలువని వెత్తుకొని యేసు ప్రభు సేవ చేశారు. సిలువని వెత్తుకొని యేసు ప్రభుని ప్రకటించారు. సిలువబడిన యేసుక్రీస్తుని ప్రకటించారు. సిలువబడిన యేసుని మహిమపరిచారు. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనము, రక్షించబడిన వారికి దేవుని శక్తిని ప్రకటించారు. ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణం, సిలువను గురించి బోధించారు. ఈరోజు చాలామంది సేవకులు, సువార్తికులు, క్రైస్తవులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, విశ్వాసులు బైబిల్ గ్రంథాన్ని ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఐదు సార్లు చదివాను, 10 సార్లు చదివానని విశ్వాసులు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. ఈ వాక్యం చదివారా? మత్తయి సువార్త 16వ అధ్యాయం 24 వచనం చదివారా? యేసు ప్రభువారు సిలువను వెత్తుకొని నన్ను వెంబడించండి, సిలువను వెత్తుకొని నన్ను ఆరాధించండి, సిలువను వెత్తుకొని నన్ను ప్రార్థించండి, సిలువను వెత్తుకొని నన్ను మహిమపరచండి, సిలువను వెత్తుకొని నన్ను ఘనపరచండి, సిలువను వెత్తుకొని నాతో రండి.
యేసు ప్రభు వారు బోధించారు. భూలోకములో ఈరోజు బతికున్న సేవకులు, భూలోకంలో బతికున్న క్రైస్తవులు, భూలోకంలో బతికున్న సువార్తికులు అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యానికి లోపడండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించి లోపడి యేసు ప్రభు చెప్పినట్టుగా సిలువ వెత్తుకొని యేసు ప్రభుని మహిమపరచండి, ఆరాధించండి, ప్రార్థించండి. సిలువను వెత్తుకొని యేసు ప్రభు యందు భయభక్తులు కలిగిండి. సిలువను వెత్తుకొని విశ్వాసంలో అభివృద్ధి పొందండి. సిలువలో ఎత్తుకొని యేసు ప్రభు యందు భయము భక్తి కలిగి యేసు ప్రభుని మహిమపరచండి. ఈరోజు సేవకులు చాలామంది భూలోకములో బతికున్న నాతోటి జత పని వారు, సేవకులు, పాస్టర్లు, రెవరెండ్లు, డాక్టర్లు, బిషప్లు, సువార్తికులు గర్వపడుతున్నారు. దేవుడు నన్ను దీవించాడండి, దేవుడు దీవించి సమృద్ధికి ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, బైకులు ఇచ్చాడు, ఇండ్లు ఇచ్చాడు, ఆస్తులు ఇచ్చాడు, బంగారు ఇచ్చాడు, డబ్బునిచ్చాడు, ప్లాట్లు ఇచ్చాడు. మస్తుగా దేవుడు నన్ను దీవించి ఆశీర్వదించాడు. అబ్రహామును దీవించినట్టుగా దీవించాడు. అబ్రహామును ఆశీర్వదించినట్టు నన్ను, నా కుటుంబాన్ని దీవించి నా సేవని విస్తరింపజేశాడు, ఫలింపజేశాడు అని నాతోటి సేవకులు అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు, విర్రవీగుతున్నారు. మారు మనసు పొందండి. యేసుక్రీస్తు దేవుని సేవ అంటే, యేసుక్రీస్తు దేవుని సువార్త పరిచర్య అంటే సుఖభోగములతో కూడింది కాదండి, సుఖ సంతోషములతో కూడింది కాదండి. ఏసీలతోనిగా, సూటీలతోనిగా, బూటులతోనిగా, కార్లతోనిగా, బంగ్లతోనిగా కూడినది కాదు. యేసు ప్రభు సేవ పరిచర్య అంటే శ్రమతో కూడినది, ఇరుకు ఇబ్బందులతో కూడినది, కష్టము దుఃఖములతో కూడినది, బాధలతో కూడినది. యేసుక్రీస్తు దేవుని సువార్త సేవ అంటే, యేసుక్రీస్తు దేవుని పరిచర్య అంటే దుఃఖములతో, కష్టములతో, ఇరుకులతో, ఇబ్బందులతో, బాధలతో కూడింది. ప్రభువైన యేసుక్రీస్తు సిలువను ఎత్తుకొని వెంబడించమన్నాడు. సుఖభోగములతోని సేవ చేసేది కాదు. సుఖ సంతోషములతో, ఆస్తిపాస్తులతో, బంగ్లాలతో, డబ్బుతో చేసే సేవ సేవనే కాదు, సేవకుడివే కాదు నువ్వు. ప్రభువైన యేసుక్రీస్తు 12 మంది శిష్యులు చేసిన సేవ తెలియదా? ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణము చూడసారి. ప్రభువైన యేసుక్రీస్తు దేవాది దేవుడైండి సృష్టికర్తన దేవుడైండి సుఖభోగములను విడిచిపెట్టి, వైభోగములు విడిచిపెట్టి, ఉన్నతమైన స్థితి పరలోకమును మహిమను విడిచిపెట్టి, దేవుని రాజ్యం మహిమను విడిచిపెట్టి, ప్రభువైన యేసుక్రీస్తు తాను తగ్గించుకొని భూలోకానికి మానవుడిగా దిగివచ్చి, మనుష్య రూపము ధరించుకొని, దాసుడు స్వరూపమును ధరించుకొని, దాసునిగా ఈ లోకములో జీవించి, ప్రపంచ మనుషుల పాపముల కొరకు, భూలోకముల మనుషుల అతిక్రమల కొరకు, భూలోకముల మనుషులకి పాప విముక్తి కొరకు, అందరు మనుషులందరి పాతాళము తప్పించుట కొరకు, నరకము తప్పించటానికి, అగ్నిగుండము తప్పించటానికి, భూలోకములో మనుషులు అందరు ఆదాము పుట్టిన మొదలుకొని, అవ్వ ఆదాము పుట్టిన మొదలుకొని క్రీస్తు రెండో రాకడ వరకు ఎంతమంది భూమి మీద స్త్రీలు పుడతారో, పురుషులు పుడతారో, వారందరికీ పరలోక రాజ్యము సిద్ధపరచటానికి, నిత్య రాజ్యం, దేవుని రాజ్యం చేర్చటానికి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధుడండి. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధులకే పరిశుద్ధుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తులో ఏ పాపము లేదు. కానీ భూలోకములో మనుషులందరి పాపము కొరకే సిలువకు అప్పగించుకున్నాడు ప్రభువైన క్రీస్తు. సిలువ మరణానికి అప్పగించుకున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. సిలువ దెబ్బలకు అప్పగించుకున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. సిలువను చూడండి ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణ ద్వారానే పరలోకానికి మార్గం, నిత్య రాజ్యానికి మార్గం, దేవుని రాజ్యానికి మార్గం ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణము. జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప దేవుడైండి సిలువలో ఎలాగ వేలాడాడు, సిలువలో ఎలాగ దెబ్బలు తిన్నాడు, సిలువలో ఎలాగ ఈడ్చబడ్డాడు, హింసించబడ్డాడు, తన శరీరము తుకుడలు తుకుడలుగా, ముక్కలు ముక్కలుగా కొరడా దెబ్బలు తిని, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషుల కొరకే తిన్నాడు. భూలోకంలో సర్వము రోగాలు స్వస్థత కొరకు క్రీస్తు దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు. క్రీస్తు కొరడా దెబ్బల ద్వారా రోగాలకి స్వస్థత, వ్యాధులకి స్వస్థత, ఈ లోకంలో సర్వ రోగాలకి స్వస్థత, స్వస్థత ఆయన తిన్న దెబ్బల ద్వారానే. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారా? బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్నారా? యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని వింటున్నారా? అసలు చాలామంది సేవకులు ఏసీలో ఉంటేనే బోధ చేస్తారు. కారులో ఏసీ, ఇంట్లో ఏసీ, చర్చిలో ఏసీ, ఏసీలకు అలవాటుపడ్డారండి. ఎండ తగలనియరు సేవకులు.
ఇస్తరు నలగనీయరు సేవకులు, దుమ్ము తగలనీయరు సేవకులు, చెమట రానియరు సేవకులు. ఇలాంటి సుఖభోగముతో కూడింది కాదండి యేసుక్రీస్తు దేవుని సేవ అంటే, యేసుక్రీస్తు సువార్త పరిచర్య ఏంటి, యేసు ప్రభు పరిచర్య అంటే శ్రమతో, కష్టముతో, దుఃఖముతో, వేదనలతో, బాధలతో కూడింది ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త పని, సువార్త పరిచర్య. ఈరోజు బతికున్న సేవకులారా, భూలోకంలో బతికున్న సేవకులారా, సువార్తికులారా, అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు సిలువను ఎత్తుకొని సువార్త చేయండి, సేవ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించండి. ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణాన్ని చూస్తున్నావా? సిలువ బాధలు చూస్తున్నావా? వింటున్నావా? చదువుతున్నావా? ధ్యానిస్తున్నావా? సేవకులారా, సుఖభోగాలు కావాలా? డబ్బులు కావాలా నీకు? యేసు ప్రభు పేరు చెప్పి సేవ చేస్తున్నాము, సువార్తను ప్రకటిస్తున్నాము, పరిచర్య చేస్తూ, మా ఇంత గొప్ప సేవ ఎవరు చేయరండి. మాదే గొప్ప సంస్థ, గొప్ప మినిస్ట్రీ, గొప్ప పరిచర్య. సేవలో కొంచెం డబ్బులు వస్తే, సేవలో కొంత ధనం వస్తే, సేవలో కొంత ద్రవ్యం వస్తే ప్రవక్తని నేను, ప్రవక్తని, అపోస్తులం మేము అని పేర్లు పెట్టుకుంటున్నారు. ఏమైనా న్యాయంగా ఉందండి? ప్రభువైన యేసుక్రీస్తు శ్రీమంతుడైన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు తను తగ్గించుకొని, దాసుని శరీరం తగ్గించుకొని, ఈ భూలోకంలో ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు యేసు ప్రభు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, సర్వ మానవులకి దేవుడైన యేసు ప్రభు వారు 33.5 సంవత్సరాలు ఆయన చేసిన సేవ, ఆయన జీవించిన జీవితము 30 సంవత్సరాలు, ఆయన చేసిన సేవ 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు దేవుని సేవ. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘం, కొత్త నిబంధన సంఘ పరిచర్య ఎలాంటిది సేవకులారా? ఏమన్నా ఆలోచన ఉందా? గర్వపడి అతిశయపడుతున్నావు, కోటులు వేసుకొని, సూట్లు వేసుకొని, నెత్తికి ఎంటికలు కలర్ వేసుకొని, మకానికి కలర్ వేసుకొని, టక్కేసుకుంటూ తిరుగుతున్నారని టక్కేసుకొని. బట్టలు అవసరం అంతే. దేవుని సేవకులకి బట్టలు అవసరం, దిగంబరత్వం కనపడకుండా. కాసులు డ్రెస్సులు అవసరం లేదు, కాసులు సూట్లు, కాసులు టైలు, కాసులు కార్లు అవసరం లేదండి సేవకునికి. యేసు ప్రభు శిష్యులు గోనె పట్టలు కట్టుకొని సేవ చేశారండి. దీనులుగా ఉండి వాళ్ళకు వచ్చిన కానుకలు, వాళ్ళకున్న ఆస్తులు అమ్మి సువార్త ఖర్చు పెట్టారు, సువార్త పరిచర్య ఖర్చు పెట్టారు. ఇప్పుడు నాతోటి సేవకులు ఎక్కువ డబ్బు, ఎక్కువ ధనము, ఎక్కువ ఆస్తులు, బంగ్లాలు, కార్లు సంపాదించి, పొలాలు సంపాదించి, ప్లాట్లు సంపాదించి, కోట్ల రూపాయలు సంపాదించి నన్ను దేవుడు దీవించాడని గర్వపడుతున్నారండి. ఏమన్నా న్యాయంగా ఉందా? సేవకులారా, భూలోకంలో ఆస్తులు సంపాదించి, డబ్బు సంపాదించి గర్వపడుతున్న సేవకులకి బుద్ధి లేదంట, నేను తెలివి లేదంట, జ్ఞానం లేదంట. ఏం ట్రైనింగ్ చేశారండి? బైబిల్ ట్రైనింగ్ చేశాను నేను, PhD చేశాను, బైబిల్ ట్రైనింగ్ చేశాను. బైబిల్ ట్రైనింగ్ నీకు సుఖభోగాలు నేర్పుతుందా? బైబిల్ ట్రైనింగ్ ఆస్తుపాస్తులు సంపాదించమని నేర్పుతుందా? బైబిల్ ట్రైనింగ్ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర 3.5 సంవత్సరాలు శిష్యులు ట్రైనింగ్ పొందారు. ఆయన వెంబడి తిరిగారు, ఆయన వెంబడి పరిచర్య చేశారు, వాళ్ళంటే సేవ చేశారు. యేసు ప్రభు సేవకులు, యేసు ప్రభు శిష్యులు ఎలాంటి పరిచర్య చేశారు, ఎలాంటి సువార్త చేసి హతసాక్షులైపోయారండి. అది సేవ, అది పరిచర్య. ఆస్తులు సంపాదించేది కాదు, డబ్బు సంపాదించేది కాదు, పేరు సంపాదించేది కాదు. భూలోకములో నాతోటి జత పని వారందరికి కూడా, సువార్తికులందరూ కూడా, పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని గౌరవించండి. మత్తయి సువార్త, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి, మారు మనసు పొందండి. సేవకులారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. బతుకున్న సేవకులు కానీ, క్రైస్తవులు కానీ, బతుకున్న స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. ప్రభు రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు సేవ సువార్త సుఖభోగములతో కూడింది, ఆస్తుపాస్తులతో కూడింది కానే కాదు. బైబిల్ చదవండి, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు నిదానంగా చదవండి, ధ్యానించి చదవండి. అర్థం కాకుంటే మోకరించి యేసుక్రీస్తు దేవుని అడగండి, ప్రార్థన చేయండి. ప్రభువా, అడుగుడు ఇయ్యబడును, వెతకండి దొరుకును, తట్టండి తీయబడును. నీ వాక్యం అర్థం చేసుకునే జ్ఞానం, నీ వాక్యాన్ని లోబడే జ్ఞానం, నీ వాక్యాన్ని గౌరవించి బతికి జీవించే నీ సేవకుడిగా, నీ సువార్తికుడిగా, నీ పాస్టర్గా, నీ శిష్యుడిగా, క్రైస్తవుడిగా బ్రతకటానికి మనస్సు, బుద్ధి నాకు దయచేయమని ప్రార్థన చేయండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా యేసుక్రీస్తు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.